పాపం నేనన్నా మధ్యలో మధ్యలో ఒక్కొక్కటి వదిలినా, నువ్వైతే ఏంటో సన్యాసానికి పోయినట్టు ఏటో వెళ్ళిపోయినావు యూట్యూబ్ వదిలేసి.
ఈరోజు మేము చేయబోయే డిష్ ఏంటో నాకు తెలియదు.
ఎక్స్క్యూజ్ మీ, ఈ రోజు నేను బగారా రైస్ వండినాను. బగారా రైస్ కి కాంబినేషన్ లో మేము ఏం వండాలి అని ఆలోచించిన తర్వాత మేము వండబోతుంది చికెన్ కుర్మా.
అలాగే సత్తిపండు.
అండ్ ఎస్, ఈ రోజు కొంచెం జనాభా తక్కువ ఉన్నారు, చాలా మంది యాబ్సెంట్ ఉన్నారు. Say hi Anuja, Anuja is here. Say hi Shaishruth.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
ఇప్పుడు మాట్లాడట్లేదు వీడియోల్లో అని అంటున్నారు కాబట్టి వాళ్ళకి ఈరోజు ఫ్రేమ్ మొత్తం
మొదటిసారి
అరే మాట్లాడరా, మాట్లాడరా,
చెప్పు, ఏమైనా మాట్లాడు.
మౌనం
హాయ్.
అరే మాట్లాడరా,
మాట్లాడబోతుంది.
మాట్లాడరా.
కెమెరా పెడితే ఫస్ట్ ఇట్లా ఇట్లా కదా. ఈరోజు మేము చికెన్ కుర్మా వండుతున్నాం.
చెవి.
ఏంటి నీ ఆలోచన?
నువ్వు మాట్లాడకపోతే చచ్చిపోతానేమో అని భయంగా ఉందయ్యా, మాట్లాడు please.
Good good,
Say all the best.
all the best. మనం మాట్లాడసా గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా.
నా సబ్స్క్రైబర్స్కి ఏమైనా చెప్పురా పోనీ.
హాయ్.
హాయ్.
నా సబ్స్క్రైబర్ కొన్ని చెప్పావు నువ్వన్నా.
వీడియో చూడండి, మొన్న పెట్టిన వీడియో చూడండి.
వీడియో చూడండి.
ఓకే గైస్, హాసిని అనబడే వ్యక్తి నాకు కాల్స్ మీద కాల్స్ చేస్తుంది రావడానికి. నేను కిచెన్లోకి వెళ్ళాక మళ్ళీ కలుద్దాం. అంటే then Tata bye. ఈరోజు మేము ఏప్రాన్స్ వేసుకొని మరి ప్రొఫెషనల్గా చేయబోతున్నాము. అన్ని స్పూన్లు ఎందుకు
కుక్ చేయాలి కదా, కుక్ చేయాలి కదా. Assistant chef.
ఇన్ని స్పూన్లతోటి?
ఎస్, అంటే నువ్వు ఒక్కదాన్ని కష్టపడి నాకు ఇష్టం.
స్పూన్లోకి
సేఫ్టీ, ఎందుకంటే మనం కుక్ చేసేటప్పుడు మనం ఆయిల్ చింది కన్నులో పడి కళ్ళు పోతే బాగోదు కదా, కదా.
ముక్కులో పోతే, ముక్కులో పోతే.
కరెక్టే సార్.
అందుకు ముక్కు మూసుకోవచ్చు కదా, కళ్ళు మూసుకుంటే కుక్ చేయలేం కదా.
దయచేసి.
మీరు కూడా మీ ఇంట్లో కుక్ చేసేటప్పుడు కళ్ళజోడు పెట్టుకోండి. మీరు చాలామంది తెలిసే ఉంటుంది మీకు, వెల్డింగ్ షాప్లో వెల్డింగ్ చేసేటప్పుడు
అనుజా ఏంటక్క అవి బ్లౌజెస్ కాదు, చేతి ఇగో ఇక్కడ జేబులు ఉన్నాయి తెలుసా?
గ్లౌజెస్ గ్లౌజెస్ గ్లౌజెస్. Okay, sorry.
తోం తోం తోం.